మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలైతేనేమి, మార్పింగ్ చేసి వేరే వాళ్ళ ఫోటోలను పెట్టి అసభ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మాజీ మంత్రులు విడదల రజనీ గారిని, ఆర్కే రోజా గారిని వారి ఫోటోలను మార్ఫింగ్ చేసి అసభ్యంగా చిత్రీకరించిన వైనాన్ని మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. దీని వెనుక కూటమిలో ఉన్న మంత్రి లోకేష్ గారి పాత్ర ఉంది. వారి మీద మేము ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ కనుక్కోవడం జరిగింది. ఏ విధంగానైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని సోషల్ మీడియాలో మీరు చేసిన కార్యక్రమాలకు మేము అరెస్ట్ చేసినామని అంటున్నారు, దాన్ని కూడా డీప్గా విచారణ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా వాటిల్లో కూడా ఒక డూప్లికేట్ ఐడీలు క్రియేట్ చేసి తెలుగుదేశం వారే వైఎస్ఆర్సీపీ తరఫున పంపించినట్ల చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా విచారించమని మేము కోరుతా ఉన్నాం. ఏ విధంగా వైఎస్ఆర్సీపీ మీద మీరు చర్యలు తీసుకుంటాం అనుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు మేము ఇవి చూపించిన మా హృదయాలన్నీ బాగా గాయపడినాయి. ఈరోజు యేసుక్రీస్తు గారి మొహంలో కూడా జగన్ గారి మొహాన్ని మార్ఫింగ్ చేసి రెండు మతాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో వీటన్నిటిని మేము తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పోలీస్ డిపార్ట్మెంట్ గారిని మేము ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎస్హెచ్ఓ గారికి చర్యలు తీసుకొని బాధ్యులను శిక్షించాల్సిందిగా, చట్టం ముందు వారిని తీసుకురావాల్సిందిగా కోరుకోవడం జరిగింది.